భారత్ కు చేరుకున్నారు ఒలింపిక్ కాంస్య విజేత మను భాకర్. ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో మను భాకర్ కు ఘన స్వాగతం లభించింది. ఒలింపిక్స్ లో రెండు కాంస్య పతకాలు సాధించింది మను భాకర్. షూటింగ్ లో సింగిల్, మిక్స్డ్ లో పతకాలు సాధించిన మను భాకర్ చరిత్ర సృష్టించింది. ఒలింపిక్ కాంస్య విజేత మను భాకర్ భారత్ చేరుకున్నారు. ఎయిర్పోర్ట్ వద్ద ఆమెకు స్వాగతం పలుకుతున్నటువంటి దృశ్యాలు మనం ten TV స్క్రీన్ పైన చూస్తూ ఉన్నాము. ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో ఆమెకు ఘన స్వాగతం లభించింది. ఒలింపిక్స్ లో రెండు కాంస్య పతకాలు మను భాకర్ తన ఖాతాలో వేసుకున్నారు. షూటింగ్ లో సింగిల్ అలానే మిక్స్డ్ లో రెండు పతకాలు సాధించారు మను భాకర్. రెండు పతకాలు సాధించిన ప్లేయర్ గా మను భాకర్ చరిత్ర సృష్టించారు.